హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే నా స్టైల్లో మిరపకాయ బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే పావు కిలో బజ్జీ మిరపకాయలండి. వాటిని బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి చూపిస్తున్న విధంగా. తర్వాత దాన్ని చాకుతో మధ్యలో నుండి స్టార్ట్ చేసి చివరి వరకు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని అందులో ఉండే సీడ్స్ని అయితే తీసేసేయండి. ఎవరికన్నా స్పైసీగా కావాలంటే మాత్రం సీడ్స్ ఉంచుకోండి, కానీ పిల్లలు తినడానికైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, కారం ఎక్కువైపోతుంది అనమాట సీడ్స్ ఉంచడం వల్ల. నేనైతే సీడ్స్ తీసేస్తున్నాను అనమాట. చూడండి ఆ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత బజ్జీలు వేసుకోవడానికి ఆయిల్ ముందుగానే హీట్ చేసి ఉంటుంది కదండి, అలా అయితే మనకి తొందరగా ప్రాసెస్ అయిపోతుందని నేను ఆయిల్ స్టవ్ మీద హీట్ చేయడానికి పెట్టేశాను. చూడండి ఇదైతే పావు కిలో శనగపిండి అండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ వాము, half table spoon baking soda, రుచికి సరిపడినంత సాల్టు, కలర్ కోసం పసుపు అండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేస్తే పలచగా అయిపోతుంది కదా పిండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. చూడండి చూపిస్తున్న విధంగా వాటర్ మాత్రం ఎక్కువ అస్సలే వేయదండి. చూడండి ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. చూడండి ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి బజ్జీ మిర్చి పిండి అనేది మనకి రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఇలా ఉండాలన్నమాట, పలచగా ఉంటే బాగోదండి, మిరపకాయకి పట్టుకోదు కదా, అందుకని. చూడండి ఈలోగా మనం ఈ మిరపకాయలకి సాల్ట్ అనేది రాసుకుందామండి. కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది. కొంతమంది చింతపండు పులుసు కూడా వేస్తారు. ఇంతకుముందు నేను వీడియో చేసేటప్పుడు అలానే వేశాను, కానీ ఈసారి అయితే సాల్ట్ వేసి ట్రై చేస్తున్నాను. ఈలోగా మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ మిరపకాయని ఈ పిండిలో తీసుకొని డిప్ చేసుకుని ఈ ఆయిల్లో వేసుకుంటే మనకి బజ్జీ అనేది రెడీ అయిపోతుందండి. రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చు. చూడండి గోల్డ్ కలర్ వస్తే మనకైతే బజ్జీలు అనేవి రెడీ అయిపోయినట్టే. చూడండి ఇవైతే ఫ్రై అయిపోయినాయి, తీసేస్తున్నానండి. తీసేసి పక్కన పెట్టుకున్నాను. మిగిలినవి కూడా అలానే వేసుకున్నానండి. చూడండి అదంతా మీకు చూపించలేదు. చూడండి బజ్జీలు అయితే రెడీగా ఉన్నాయి. ఎమ్మి ఎమ్మి బజ్జీలు అండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి.